హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మన తొలి ఏకాదశి జరిగింది కదండి, ఆ రోజైతే నేను పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూసేయండి. మరి ఎలా చేసుకున్నానో మీరు కూడా చూసేద్దారండి. ఫస్ట్ అయితే నేను ముందు రోజు నైటే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. పొద్దున్న లేచి ఇంకా స్నానం అది చేసుకుని ఇల్లంతా ఊడ్చేసుకుని తడైతే పెట్టేసుకున్నాను. ఇంకా ద్వారబంధంకి తులసమ్మకి పసుపు అయితే రాసుకోవడానికి కలిపి పెట్టుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పసుపులో వాటర్ వేసుకుని ఇలా అయితే కలిపేసుకున్నాను పసుపుని. ఇంకా ఫస్ట్ అయితే తులసమ్మకి అయితే రాసుకున్నాను మొత్తం తులసి కోట మొత్తం పసుపు. ఇంకా తులసమ్మని అయితే మార్చిద్దాం అనుకుంటున్నాను. ఇందులోని ఈ కోట ఈ తులసి కోటలో సరిగ్గా రావట్లేదు తులసమ్మ, అంటే వస్తుంది కాకపోతే గుబురుగా అయితే రావట్లేదు. ఇంకా మంచి రోజుల్లో మార్ద్దాం అనుకుంటున్నాను. చెట్టు అయితే బాగా పెరుగుతుంది, కాకపోతే బాగా గుబురుగా రావట్లేదు. వెడల్పు ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఇందులో సరిగ్గా అయితే రావట్లేదు. ఇంకా నార్మల్ మనం చెట్లు వేసుకుంటాం కదా, ఆ కుంపటి తెచ్చి అందులో నాటుదాం అనుకుంటున్నాను. ఇంకా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే తులసమ్మకి అయితే పెట్టేసుకున్నాను. తులసమ్మకి అంతా ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా గుమ్మం కాడకి వెళ్ళి గుమ్మం దగ్గర కూడా పసుపు కుంకుమలు అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా గుమ్మం అయితే ఫస్ట్ తుడిసేసుకున్నాను, నీట్గా తుడిసేసుకొని పసుపు రాసుకున్నాను. గుమ్మంకంతా పసుపు రాసేసుకొని ఇంకా వరి పిండితో వేసుకుంటున్నాను. అదే బియ్యం పిండి అంటారు కదా, బియ్యం పిండితో ముగ్గులు అయితే వేసుకున్నాను. తులసమ్మ దగ్గర బయట అయితే ముగ్గులు నైటే పెట్టేసుకున్నాను. పొద్దున్న అయితే అంత టైం వేస్ట్ ఎందుకులే అని ముందు రోజే వేసేసుకున్నాను. ఇంకా ఏకాదశి అంటే ఇంకా స్వామివారికి వడపప్పు పానకం పెడతాం కదా, ఇంకా వడపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈలోగా ఈలోగా అయితే దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నిన్నటి పూలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసుకొని ఫ్రెష్గా ఈరోజు అయితే పూలు పెట్టేసుకొని గుడి మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నా ఇంట్లో ఉన్న పూలన్నీ కూడా కొన్ని అయితే పెట్టేసుకున్నాను ఇలాగా. ఇంకా స్వామివారికి అమ్మవారికి అయ్యవారికి అయితే కొంచెం ఇట్లా దండ అయితే కట్టాను, జాజి పువ్వులు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి. విగ్రహాలు చిన్న చిన్న ఉన్నాయి నా దగ్గర, రాధాకృష్ణుడి విగ్రహం, అలానే విష్ణుమూర్తి లక్ష్మీదేవిది గణపతి విగ్రహాలు అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. ఆ విగ్రహాలకైతే ఇట్లా పెట్టుకున్నాను. విగ్రహాలన్నీ కూడా క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలాగైతే వడపప్పు కూడా నానిపోయింది. వడపప్పు అయితే ఇంకా వెండి గిన్నెలు ఉంటే ఇందులో వేసుకున్నాను. కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గ్లాస్లో వాటర్ వేసుకొని కొంచెం బెల్లం తురుము, కొంచెం యాలకుల పొడి వేసుకొని, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని తులసిలో అయితే కొంచెం వేసుకోండి తులసమ్మని. మనకు విష్ణుమూర్తి కానీ కృష్ణుడికి కానీ రాముడికి కానీ నైవేద్యం పెట్టేటప్పుడు ఇట్లా తులసమ్మను వేస్తేనే స్వామివారు స్వీకరిస్తారంట. అందుకే ప్రతి నైవేద్యం పెడుతున్నామంటే కంపల్సరీగా దాంట్లో తులసమ్మను పెట్టాలి, అప్పుడే స్వామివారు ఆరగిస్తారంట.
ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను ఇంట్లోన. దీపం వెలిగించుకొని తర్వాత అయితే తులసమ్మకి అయితే పూజ చేసేసుకున్నాను. తులసమ్మకి పూజ చేసిన తర్వాత ఇంకా దారబంధం కూడా పూజ చేసేసుకున్నాను. ఈలోగా మా వారు కూడా ఇంకా పూజ చేసేసుకుంటున్నారు. ఆయనకు డ్యూటీ టైం అవుతుంది, డ్యూటీకి వెళ్ళిపోవాలని. ఇంకా ఆయన అయితే కొంచెం అయితే ఆయనకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుకొని ఇంక పూజ అయితే చేసుకున్నారు. తర్వాత నేనైతే ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలకు వచ్చేసి జాజి పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. విష్ణు అష్టోత్తరాలు వచ్చేసి తులసి దళాలతోనైతే పూజ చేసుకున్నానండి. ఈరోజు తొలి ఏకాదశి కదా, చాలా మంచి రోజు. ఇంకా ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే అనుకుంటున్నాను ప్రతి ఏకాదశికి కూడా ఉపవాసం ఉందామని ఒక సంవత్సరం పాటు అనుకుంటున్నాను. స్వామి అనుగ్రహిస్తే తప్పకుండా ఉందాము అనుకుంటున్నానండి. ఏకాదశి రోజు ఉన్నానండి, నిష్ఠగా ఉన్నాను. ఏకాదశి చేసిన వాళ్ళు ద్వాదశి రోజు కూడా చేయ పారణ చేయాలి, అలానే చేశానండి నేను కూడా. మరి ఇలా చేసుకున్నానండి. ఈరోజు ఏకాదశి, తొలి ఏకాదశి రోజు స్వామివారికి పేలాల పిండి పెడతారు కదా నైవేద్యంగా, అది కూడా చేశానండి. అది కూడా స్వామివారికి ప్రసాదంగా పెట్టాను. ఇది పెట్టడమే కాకుండా వేరే వాళ్ళు కూడా పంచితే చాలా మంచిది. వీలైతే పంచండి మీరు కూడా.
శుక్లాంబరధరం వరదరం శశివర్ధం చతుర్భుజం ప్రసన్నవదనం గాయ ప్రశాంతకి పద్మారం
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
అమంటే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే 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 రామ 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 హరే హరే.
ఇంకా ఏకాదశి రోజు పొద్దున్న అయితే మాకు టెంపుల్కి వెళ్ళడం అవ్వలేదండి, మా వారికి డ్యూటీ ఉందని. ఇంకా ఈవినింగ్ అయితే మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే స్వామివారిది అమ్మవారిది చాలా చక్కగా జరిగిందండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉంటానండి, బాయ్.